ఈ యొక్క ఆరో మాట వివరణ ఇవ్వవలసిందిగా ప్రభు పేట మనం చేస్తున్నాం.
దేవుని నామానికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నానండి. అదే ఇక్కడికి వచ్చిన మీరందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే అయ్యగారు అమ్మగారు వచ్చారు, వారికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అదే అన్నయ్య గారు వాక్యంలో ఎన్నో సంవత్సరాలుగా ఆయన ఉన్నారు. మేమంతా అనుభవం లేని వాళ్ళము. ఏదో కొద్దిగా మాకు వచ్చిన విషయాలని దేవుని ద్వారా మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మేము ఎంతగానో అదృష్టవంతులుగా భావిస్తున్నామండి. నాకు ఇచ్చిన మాట చొప్పున సమస్తమైనదని ఈ మాట నాకు ఇచ్చినారండి. దీన్ని వివరించి మీ యొక్క హృదయంలో ఉంచుకుని దాని యందు మనము జీవితకాలము మన బ్రతికి ఉన్నంత కాలము కూడా దాని యొక్క ధ్యానించుకుని మన యొక్క జీవితాన్ని బాగు చేసుకోవాలని నేను ఎంతగానో ప్రార్థిస్తున్నాను. అలాగే పోయిన సంవత్సరం నాకు ఇచ్చిన వాక్యం పెద్దనపిల్ల చర్చిలోనే, అలాగే నాకు ఇచ్చిన వాక్యం ఏంటంటే ఫస్ట్దండి, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగను కనుక వీరిని క్షమించమని ఆ మాట నేను పోయిన సంవత్సరము ఆ చర్చిలో వివరించి ఉన్నానండి. అలాగే నాకు ఈ సంవత్సరము సమస్తమైనదని ఆరో మాట వచ్చింది. నేను ఈ మాట నేను మీకు వివరిస్తూ ఉన్నాను. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం. యేసు ఆ చిరకను పుచ్చుకుని సమస్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఈ మాటకు అర్థము చాలా విషయాల్లోనూ నేను చాలా చదివానండి. ఆ చదవడం కాకుండా దేవుడిచ్చి జ్ఞానాన్ని బట్టి మనం కొన్ని నేర్చుకోవాలండి. మనం ఎన్నో బుక్కులు చదివేసేసి ఎన్నో ఏదో చేసేసి చెప్పేయాలని అనుకుంటాము. అక్కడ చదివింది వేరు, ఇక్కడ చెప్పడానికి వచ్చినప్పుడు వేరండి. మనకి దైవ జ్ఞానం అనేది దేవుడు ఇవ్వాలి. ఆ జ్ఞానాన్ని బట్టి మనం బైబిల్ యొక్క మర్మాలను చెప్పడానికి అర్హులుగా మనం చేయాలి. లేకపోతే మనము ఆ ఈ పెదవుల ద్వారా ఏ మాట పడితే ఆ మాట మాట్లాడడానికి మనకి అర్హత లేదండి. మనం ఎంత పరిశుద్ధులుగా ఉండాలి. ముఖ్యంగా ఆయన యందు ప్రతిదినము కనపరుచుకునే బిడ్డలుగా మనం అందరము ఉండాలండి. ఇదిగో మీకు చెప్తున్నాం, మన ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మంచి శుక్రవారం వస్తుంది, వెళ్ళిపోతుంది. మనకు హృదయాలు మార్పు చెందియా లేదని ఒకసారి మనం చూసుకున్నామా? ఎవరైనా ఒంటరిగా కూర్చున్నప్పుడు నేను దేవుని యందు నేను ఏ పని చేశాను, నేను దేవుణ్ణి చూసేటప్పుడు నేను ఎలాగా నా నేను కనపరుచుకోవాలి, నేను ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒకవేళ మన యొక్క ఆయుస్సు ముగించుకుని మనము ఆ ఈ లోకంలో ఉన్నప్పుడు మన యొక్క లోకాశలు, బిడ్డలు, సంసారము ఆ, ఇవేమి కాకుండా మనకు ధైర్య జ్ఞానం అనేది ఉందా లేదా మన జీవితంలో. మనము ఇప్పటిదాకా మన కార్య జీవితం ఎలా ఉంది, ఇక్కడి నుంచైనా మనం దేవుని పెట్టుకుని ఏలాడాలి. ఆయన మనం పిలిచి ఆయన ఈ లోకంలో మనం స్తుతింటున్నాం కాబట్టి ప్రతి ఆదివారం వస్తారండి. ఎంతమంది రారు మరి, ప్రతి ఆదివారం వస్తారు, శుక్రవారం వస్తాము, అలాగే బుధవారం కూడా ప్రార్థన పెట్టామండి, అప్పుడు కూడా మేము వస్తున్నాము. నేను పోయిన వారం రాలేదంతే అండి, కొంచెం నాకు ఇంట్లో సమస్యల వల్ల. నేను దేవుడు ముందు దేవుడు ఎందైతే చాలా ఆసక్తి చూపిస్తానండి. ఎందుకంటే ఎప్పుడు టైం అయిపోతుందా, ఎవరు కూడా నాకెందుకు, ముందు నేను వెళ్ళిపోవాలి అన్న విధంగా నాకు ఆసక్తి ఆ దేవుడు నాకు ఇచ్చాడండి చిన్నప్పటి నుంచి. నేను ఇప్పుడే కాదు, అలాగే నే మనము ఈ సమస్తమైనదని మనలో ఉన్-, సమస్తమైనది దేవుడు సిలువకెక్కినప్పుడు ఆ, ఆయన సువార్త భారములో ప్రతిదీని స్వస్థపరిచారు, కుంటి వారిని లే-, కుంటి వారిని నడిపించారు, చెవిటి వారిని వినిపించారు, అది గుడ్డి వారికి చూపునిచ్చారు. ప్రతి పని ఆయన లోపము లేకుండా, శక్తి లోపం లేకుండా ఆయన ఈ లోకంలో ప్రతి సువార్త భారము ఆయన భుజాల మీద వేసుకుని ఆయన తండ్రి అప్పగించిన పనిని బట్టి ఆయన ప్రతిదీ కూడా పూర్తి చేశారండి, సంపూర్ణంగా పూర్తి చేశారు. అట్లా మనం ఉన్నామా లేదా ఒకసారి చూసుకుందామండి. అలా ఉన్నామా లేదా? ఇప్పుడు పిల్లల కోసము, ఎప్పుడు సంసారాల కోసము, చుట్టాల కోసం, బాధల కోసము, ఎప్పుడు ఇవేనా మన జీవితంలో? దేవుడు ఎందుకైనా మనల్ని పుట్టించింది? ఒకసారి మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించుకుంటున్నామా అండి? ఒకసారి మన ఇంట్లోకి వెళ్ళినప్పుడు మనము మన హృదయంలో నిజంగా దేవుడు, మన దేవుడు ఎవరండి? సజీవుడు. మన దేవుడు ఎవరండి చెప్పాలి ప్రతి ఒక్కరు. మన దేవుడు ఎవరండి? సజీవుడు. అంటే మన మాట, మన మాటలు దేవుడు ఆలకిస్తాడు, మనం చూస్తాడు పైనుంచి. మనం ఇక్కడ ఈ భూలోకంలో ఏ-, ఏమేమి చేస్తున్నాము, ఏమేమి క్రియలు చేస్తున్నాము, ఎవరితో ఎలా మాట్లాడుతున్నామో, ఇక్కడ ఎవరితో ఎలా ఉంటున్నామో ప్రతిదీ దేవుడు మనల్ని పైనుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మరి మనమైతే ఎలా ఉన్నామో ఒకసారి మన హృదయం బట్టి కాదు, ఆమె గుడికి వెళ్తుంది, ఆమె పవిత్రాలని అనుకోకండి. గుడికి వెళ్ళిన వాళ్ళందరూ పవిత్రాలు, గుడికి వెళ్ళిన వాళ్ళందరూ చెడ్డోళ్ళని కాదు. ఇక్కడ ఆయన హృదయాలు చూస్తాడు. ప్రతి వారం గుడికి వెళ్ళినంత మాత్రాన ఆయన పరలోకాన్ని మనం చేర్చేసుకోడు, ఆయన హృదయాన్ని చూస్తాడు. ఆయన, ఆయన యందు మనము ఎలా ఉన్నాము, మన, మన యొక్క లోపల మనం నిజాయితీగా ఉన్నామా, అబద్ధంగా బతుకుచున్నామా? మన బ్రతుకు ఈ లోకంలో ఎలాగైనా పర్లేదండి, మనం గట్టిగా ఏదో ఒక యాభై సంవత్సరాలు బతుకుతామేమో. ఈ రోజుల్లో అయితే యాభై కూడా కాదండి, నిజం చెప్తున్నాను, ముప్పై సంవత్సరాలకే ముసలోళ్ళలాగా అయిపోతున్నాం. ఇక యాభై సంవత్సరాలకి ఇంకా మనం ఉంటామో ఉండమో కూడా తెలీదు. ఈ కొద్ది కాలంలో కూడా మన ఈ భూలోకంలో మన ఇష్టానుసారంగా బ్రతకడానికి కాదు, మనకి దేవుడిచ్చిన ఈ జీవితం ఉంది కదా, ఇది కలిగినంతసేపు కూడా దేవుడు ఏమండు, నువ్వు ఎన్నో పాపాలు చేసేసేసేసి చచ్చిపోయే టైంకి దేవుడా నేను నాకు తెలియక నేను ఇన్ని పాపాలు చేశాను, నన్ను క్షమించు, పరం చేర్చుకుంటే వెంటనే వెంటనే దేవుడు చేసుకుంటాడు. అదే నీకు ఇచ్చిన టైం టైం ఉంది, నీకు ఇచ్చిన ఈ కాలం ఉంది చూసండి, ఆ కాలాన్ని ఎప్పుడు కూడా నువ్వు సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్క నిమిషాన్ని కూడా, ఎందుకంటే మనకు మనకున్న రోజులను బట్టి దేవుణ్ణి మనం ఎక్కువగా ఆరాధించుకోవాలండి. ఎందుకంటే ఎవరు ఏమైనా సరే, ఎవరు ఎలా ఉన్నా సరే, ఎవరు ఏమైపోయినా సరే నువ్వు దేవుని పెట్టుకుని వదలకండి. దేవుని పెట్టుకుని ఇంట్లో ధ్యానించుకోండి, వాక్యాలు చదువుకోండి, పాటలు పాడండి, ఆ అలాగే ఎక్కడ చర్చి ఉంటే అక్కడికి వెళ్ళండి. ఆ ఈ మధ్యలో ఇక్కడ చర్చిల గొడవలు ఎక్కువైపోయినాయని నేను రావుడికి విడిపోయారు. ఒకరి చర్చికి ఒకరికి వెళ్ళకూడదంట, ఒకరి వాక్యం ఒకరు వినకూడదంట. మనకి దేవుడు ఏం నేర్పిందో దానికి వ్యతిరేకంగానే నడుస్తామండి. మరి చర్చికి వెళ్ళి ఏం నేర్చుకుంటున్నారో తెలీదు. అయితే మన దైవజనులు మనకి, నాకు నిజంగా గర్వకారణం ఏంటంటే, నేను చాలా మంది దైవజనులు చూశానండి. దైవజనులోని వాళ్ళకి నిజాయితీ ఉండదండి. ఫుల్గా తాగేసేసి వాక్యాలు చెప్పే వాళ్ళు ఉన్నారండి దైవజనులు. నేను చాలా మందిని చూసాను. అదే ఆడోళ్ళని హెరాస్మెంట్ చేసుకోవడం, ఇలాంటి దైవజనులు చూసాను. మనకు గొప్ప దైవజనం దేవుడు మనకు అనుగ్రహించారు. ఆయన బట్టి నేను చాలా సంతోషిస్తాను. ఆయన ఎప్పుడు కూడా నిజాయితీగా వాక్యం చెప్తారు, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతారు. కాబట్టి ఎవరికి నచ్చరు. అలాగే ఉన్నది ఉన్నట్టుగా చేయమంటారు. దేవుడు కూడా మనకు ఆజ్ఞలు ఇచ్చారు. ఏమని? ప్రతి ఆజ్ఞ అంటే నిర్గమకాండంలో మనకి ఇచ్చిన ఆజ్ఞలు ఈ ఈ కొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఎలాగైపోయినాయి అవి? ఆ మనసుతోనే, మనసుతో కానీ, తలంపులతో కానీ, మన చూపులతో కానీ, నోటితో కానీ ఏ పాపములు చేయకుండా ఉండాలని మన షార్ట్ కట్ కాదు, ఇంకా కఠినంగా చేశారండి. ఆ విధంగా మనం ఉండాలి. మన హృదయం చూసుకోవాలి. ఎప్పుడు వండుకొని తినడమేనా, పిల్లల గురించి ఆలోచించుకోవడమే ఈ లోకం కోసం. అలాగే మనం పెళ్లి చేసుకోండి, ఈ పెళ్లి చేసుకున్న కాడి నుంచి పిల్లలు పుడతారు, పిల్లలు పుట్టకపోతే ఒక బాధ, పిల్లలు పుట్టిన కాడి నుంచి ఇంకో బాధ. తర్వాత మనకి ఇంకా దైవానికి మనకి చోటు ఇచ్చే సమయమే లేదు అసలు. ఇచ్చారు ఎవరైనా ఇంట్లో కదా మూడు పూటలు ఎవరైనా ప్రార్థన చేస్తున్నారండి చెప్పండి? మన సంవత్సరం సంవత్సరం కూడా ఈ వాక్యాలు ధ్యానించుకుంటాం, చెప్పుకుంటాం, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం. మళ్ళీ వచ్చి సంవత్సరం వచ్చేస్తుంది. ఈలోగా ఎంతమంది ఉంటారో ఎంతమంది చచ్చిపోతారో తెలియదు. కానీ ఒకటి మాత్రం కోరుకోండి, ఏంటంటే దేవా నీ సన్నిధిగా నేను స్తుతిస్తున్నాను, ఇదిగో నీ వాక్యాన్ని నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను నేను వివరిస్తున్నాను, ఇదిగో నేను మరణించాక నేను నిన్ను చూడాలని ఆశ కలిగి ఉన్నారండి ఎవరైనా? ఇక్కడికి వచ్చిన ఎవరైనా దేవుని చూడాలని ఆశ కలిగి ఉన్నారండి? ఆశ కలిగిన ఎప్పుడు కూడా దేని మీద కూడా ఆశ ఉండదు. ఈ లోకంలో దేని మీద ఆశ ఉండదు. ఒక బంగారమే కాదు, బట్టలే కాదు, వేరే కోరికలు ఏమైనా సరే దేని మీద కూడా ఆశ ఉండదండి ఈ లోకంలో. ఎందుకంటే దేవుని గురించి ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో ఆ ఏదేమైపోయినా సరే నాకు అనవసరం, నేను దేవుని పెట్టుకునే ఏడుస్తాను, నేను దేవునితోనే నడుస్తాను, నాకు దేవుడిచ్చిన కాడికి కొద్దిగైనా చాలు అంటారు. సమాధానం లేని వాళ్ళు ఏమంటారండి, చెట్టు కింద ఉన్నా చాలండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు అవసరం లేదు అనుకుంటారు. కానీ మనము మనకిచ్చిన దేవుడు ఏంటంటే అన్నీ ఇచ్చాడు, కానీ అన్ని ఇచ్చిన దేవుణ్ణి మనం మర్చిపోతున్నాం. అలాగా ఇప్పుడు తండ్రి పని మీద ఆయన ఎన్నో ఊర్లు తిరిగి సువార్త చాటించి ఎన్నో అవమానాలు పడి, అదే ప్రధాన యాజకులు, శాస్త్రులు వాళ్ళు వేసి ప్రశ్నలకు సమాధానాలు చెప్పి వాళ్ళ జవాబులు కరెక్ట్గా చెప్పినా సరే వాళ్ళు యేసు ప్రభు గారిని కింద మీద మీద కింద పెట్టాలని ఎంతలా చూసినా సరే ఆ దేవుడు మరి దేవుడు కాబట్టి ఆయన వాళ్ళకి సమాధానం ఎలా చెప్పాలో అలా చెప్పాడండి. చెప్పినా దేవుడు ప్రతి దిక్కుకి వెళ్ళి సువార్త చాటించాడు. ఎందుకంటే రేపొద్దున ఆయన భూలోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పుడు ఈ సువార్త భారము శిశువులు తీసుకున్నాక శిశువులు కూడా చావైతే మేలు బతుకుట క్రీస్తు కోసమే అన్నట్టుగాను ఆ శిశువులు కూడా అట్లా మారిపోయారు. అంటే సిలువకి ఎక్కేటప్పుడు మొత్తం శిశువులందరూ పారిపోవచ్చేమో కానీ మరి ఆయన మరణించి వెళ్ళిపోయిన తర్వాత ప- పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత మరి శి- శిశువులే కదండి మనకి ఈ సువార్త భారం ఇక్కడ దాకా వచ్చిందంటే, మనకి ఈ సువార్త భారం తెలిసిందంటే కేవలం శిశువుల ద్వారా కదండి. లేదంటే మనకి ఈ రక్షణ వచ్చినా మనకి అసలు దేవుడు అంటే ఈ సజీవమైన దేవుడు మనకి తెలియకపోను. ఆ శిష్యుల ద్వారా మనకి ఈ యొక్క వాక్యాన్ని నేను నిజంగా అనుకుంటాను, బాబోయ్ మాకు నిజంగా ఈ దేవుడు మాకు తెలియకపోతే మేము అన్ని జనుల వలె ఉండిపోయి పాపంలో పడిపోయి ఏ నరకంలోకి పడిపోదుమేమో అన్న విధంగా నేను ఆలోచించుకుంటూ ఉంటానండి. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనకి చేతికి వచ్చినందుకు కొన్ని వేల కోట్ల వజ్రాలు ఇచ్చినా నా- ఈ సంతోషం ఉండదు. ఈ బైబిల్లో ఉన్నంత సత్యం అండి, ఇదంతా సత్యం అండి. ఈ సత్యాన్ని బట్టి మనము ఎంతగానో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలండి. ముందు భయం ఉంటే తర్వాత భక్తి వస్తది. భయమే లేనప్పుడు భక్తి ఏమొస్తది? ఇప్పుడు సమస్తమైన దాని గురించి ముందు ప్రవచనలో ఎస్సీ గారి ద్వారా మనకి తెలియచెప్పారు. ప్రవచనాల వాగ్దానాన్ని నెరవేర్చి పూర్తి చేసి వెళ్ళిపోయారు. ఆయన వచ్చి దేవుని విమోచన ప్రణాళిక ప్రకటించి నూతన నిబంధన స్థిరపరిచి వెళ్ళిపోయారు. అలాగే పాపం పరిహారణానికి చెల్లించారు. సిలువలోని ఆయన ఒక మనకి నిజమైన మాటలు చెప్పారు కనుక సమస్తమైనది తండ్రిని పని చేసి నేను సమస్తమైనదని తండ్రికి చెప్పిన మాటలు మన జీవితంలో లేవండి. ఇప్పుడు మీరు ఉన్న ఫలంగానే మరణిస్తారనుకోండి, తండ్రి నేను బ్రతికున్నంతసేపు నీ సేవ చేశాను, నేను బ్రతికున్నట్టు నీకు పాటలు పాడాను, నీ సన్నిధిలో ప్రతిదీ చేశాను అని చెప్పగలమండి? చెప్తారు ఎవరైనా?
అంత ధైర్యం ఉందా? తండ్రి చెప్పినట్టు నేను చేసిన పని సమస్తమైనది అని మీరు మనం ఎవరైనా చెప్పగలమండి? ఎవరు చెప్పలేం. ఎందుకంటే మన పని మనకి సరిపోద్ది. ఇంటికాడ ఇంటికాడ సరిపోయినప్పుడు ఇంక దేవుడి పని ఏం చేస్తాం? కానీ మనల్ని ఎందుకు పుట్టించాడు? ఆయన పని చేయడానికి, ఆయన సేవ చేయడానికి, ఆయన గురించి చాటించడానికి, ఆయన గురించి తెలిసి తెలియని చాలా మంది ఉన్నారు. నువ్వు ఈ సంసారం ఒక కోపంలో పడిపోయి ఆ దేవుని గురించి మర్చిపోయి మూర్ఖురాల్లాగా నీ పిల్లల కోసమో, నీ భర్త కోసమో, నీ బాధ్యతలు ఈ లోకంలో ఎంతసేపు ఉంటాయి? మన ఆయుష్ కూడా దేవుడు తగ్గించేశాడు. ఇంకెంతకాలము నువ్వు ఈ లోకంలో బట్టి ఏడుస్తావు, ఇంకా దేవుని వైపు తిరగవా అని దేవుడు అడుగుతుంటే మనం ఏం ఎరగనట్టు, ఏదో మన చెవులకి ఏమి వినబడినట్టు అలాగే సైలెంట్ గా చూస్తూ ఉంటాం. ఇంకెప్పుడు మారుతాం మన హృదయాలు? ఎప్పుడు మారుతాయి మన జీవితాలు? ఇక మారవా? స్తుతింటున్నాం. ఎందుకు స్తుతింటున్నాం? మనస్ఫూర్తిగా స్తుతింటున్నామా? పెదవులతోనే స్తుతింటున్నాం. నిజంగా మనసుతో స్తుతింతేనండి చాలా ఆ పాటలో అర్థం తెలుస్తుంది. ఆ అర్థం తెలియకుండా కొన్ని తెంగర పాటలు అన్నీ వస్తున్నాయి. ఈ సినిమా పాటలు తెలుస్తలేదు, దేవుడి పాటలు తెలుస్తలేదు. ఆ అర్థం కలిగిన పాటలు మన పూర్వీకులు మనకి పంపిన పాటలు ఉంటాయి చూడండి, అవి చాలా అర్థాలతో కూడిన పాటలు ఉంటాయి. అవి దేవునికి ఇంపుగా మన ధూపం వేసినట్టుగా ఉండాలి పాట పాడామంటే. ఆ అంటే పాడంటే ఏ పాట పాట ఆ పాట కాదు, కొన్ని అర్థాలు కలిగి ఉంటాయండి. దేవునికి ఇష్టరాలుగా మనం బ్రతకాలి. ఇప్పుడు నేను మీకు చెప్పుతుంది ఏంటంటే, దేవుడు సమస్తం చేసి వెళ్ళారు, సిలువలో మాటలు పలికారు. ఆయన మన గురించి ఆయన అవమానము, ఉమ్ము, అలాగే ఈ యొక్క కొరడాలతో కొట్టినప్పుడు ఈ శరీరము ఇలా చీలుకుపోయేదండి. అసలు ఈ శరీరం రక్తం కారిపోయేది. ఈ ముళ్ళ కిరీటం వల్ల, ఈ మేకులు కొట్టడం వల్ల ఈ నరాలు ఈ నరాలు చిక్కులు పోయి ఆ సిలువను పైకెత్తి కిందకి మళ్ళీ దింపినప్పుడు ఆయనకి ఎంత బాధ కలుగుతుందో. ఈ బాధ అంతా నీ కోసం నా కోసమే కదా ఆయన పడ్డాడు. మరి ఎందుకు మన హృదయాలు మారతలేదు? పంట మారిపోయి అలా ఉండిపోతున్నాం మన హృదయాల్లోని. మన ఇంకెప్పుడు మన హృదయాలు మారవా? ఆయన చేసిన త్యాగానికి నువ్వేమిస్తున్నావు? నీ హృదయాన్ని అడుగుతున్నాడు ఆయన. ఇవి ఇస్తున్నావు నీ హృదయంలో, ఆయనకి చోటిస్తున్నావా? ఈ లోకంలో మనుషులు కనిపించిన పద్ధతిలో నువ్వు పాటిస్తున్నావు, కానీ ఎప్పుడు చూడు నీ నోట్లో మా మాట మారదు, నీ చూపు మారదు, నువ్వు మారవు. అందరూ పాపము చేసి ఉన్నారు, ఎవ్వరు పాపము చేయకుండా లేదు. ఆయన ఇంత వేదన పడ్డాడంటే కేవలము అది నీ కోసం నా కోసం. ఏడుస్తున్నావు ఎందుకు? దేవుడు మనకి ఒక మార్గాన్ని ఏర్పాటు చేసి వెళ్ళారు ఆయన. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ మనం మరణంలో సాతానికి అప్పగింపకూడదు నా బిడ్డనని ఆయన మనకి ఒక మార్గాన్ని ఏర్పరచడానికి ఆయన సిలువను భారం, ఆ సిలువ మనం మోసుకుని మనం చనిపోయే ముందు నువ్వు సిలువను మోసుకుని అపనిందలు పడి నిన్ను ఇలా చేస్తారు అలా చేస్తారంటే నువ్వు నేను ఆ సిలువను మోయగలమండి? అని అపనిందలు పడగలమా? అన్ని బాధలు పడగలమా? అవి మనం భరించలేమని తెలిసి దేవుడు మన దేవుడే ఆయన్ని భరించుకుని మనకు మార్గాన్ని ఏర్పాటు చేసి ఆయన మనకి మంచి మార్గాన్ని సింపుల్ గా ఏర్పాటు చేశారండి. మనం చనిపోయే ముందు ఆయన మనం చూడాలని ఆశ కలిగిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి ప్రతి ఒక్క వారము కూడా ఆయన సన్నిధికి వచ్చి స్తుతించాలండి. ఆయన ఒక మరణము వృధా కాకూడదు ఈ లోకంలో. ప్రతి మనిషి కూడా ఆయన ఎంతగానో మనం పాపాలు చేసినా సరే ఆయన కనికరము దయ మన పైన ఇంకా ఉంచి మన బిడ్డల పైన ఇలాగ రేపు ఒక రోజు చూస్తున్నారంటే ఆయన దయ కనికరమే. ఆయన కనికరం చెప్పిన మనకు జీవితాలు గడుస్తున్నాయి, అది మర్చిపోకండి. ఒక నిమిషం ఒకసారి ఇంటికి వెళ్ళి ప్రతి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. అంటే వాక్యము చదవండి. వాక్యం చదివినప్పుడు దేవునికి జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానాన్ని బట్టి వాక్యాన్ని చదవండి. ప్రతి ఒక్కరు కూడా నేను నా దేవుడు నన్ను పుట్టించాడు, నేను నా దేవుని గురించి నేను ఏం చేస్తున్నాను, నా దేవుని గురించి నేను ఏ పని, ఇదిగో నేను యవ్వనంలో ఉన్నాను, నా యవ్వనం అంతా నా దేవునికి అర్పించాలి, నా యవ్వనం అంతా ఆయన సువార్తలో నలుగుబెట్టబడాలి. ఆయన యవ్వనంలోనే సువార్త భారం మోసుకుని వెళ్ళారండి. ఆయన సిలువ భారం మోసినప్పుడు ఆయన ఎంత వేదన అయితే పడ్డాడో మనకు అంత వేదన కలిగించలేదండి. మనం ఏమన్నాడంటే, నువ్వు నేను చెప్పిన మాటలే చెయ్యి, అబద్ధం ఆడకు, వ్యభిచరించకు, నరహత్య చెయ్యకు, ఇవన్నీ కూడా మనసుతో మనము చేస్తాము కాబట్టి ఆ మనసుతో కూడా చేయొద్దని చెప్పాడండి దేవుడు. ఇవే నా దేవుడు చెప్పాడు, ఇది చేయకూడదు అంతే. అది అది ఆర్డర్ అనుకుంటారో మీరు ఇంకేమైనా అనుకుంటారో మీరు అలాగే ఉండాలి. ఇదిగో నా దేవుడు బూతులు మాట్లాడొద్దు అన్నాడు, బూతులు మాట్లాడకూడదు. ఇదిగో ఒకరి వల్ల ఒకరు ప్రేమ కలిగి ఉండాలన్నాడు. నా దేవుడు చెప్పిన ప్రతి వాక్యాలు అందరికీ తెలుసు కదండి, మీ అందరికీ తెలుసు కదా. దేవుడు చెప్పిన మాటలు ఎవరు మర్చిపోరు, అందరికీ తెలుసు. ప్రతి వాక్యము మీకు ఒక్కటి కాకపోయినా ఒకటైనా తెలుసు. ఇదిగో నా దేవుడు చెప్పాడు, నేను ఇలాగే ఉండాలి, నేను ఇలాగే నడవాలి. ఇదిగో నాకు తెలియని సేపు కూడా నేను పాపాలు చేశాను, నేను అబద్ధాలాడాను, నేను ఎన్నెన్నో ఎన్నెన్నో మాటలు మాట్లాడాను. నా జీవితం మారదా? నా జీవితం ఇలాగే ఉండిపోతుందా? ఒక్కసారి నా దేవుని కోసం ఇవన్నీ వదిలేసుకుంటా. నువ్వు దేవుని కోసము నేను నీ దగ్గర ఉన్న చెడు యొక్క వ్యసనము దాన్ని తీసివేసేయండి. ఆ దేవుడి కోసం ఆయన ఎంత ప్రేమిస్తాడో, నీకేం కావాలో, నీ బిడ్డలకి ఏం కావాలో, నీ బిడ్డలు చదువు నీ బిడ్డల భవిష్యత్తు ఎందు ఆయన ఆ, ఆయన్ని ఎంతగానో సిద్ధపరిచి ఉంచుతాడు. ఎందుకంటే నువ్వు దేవుని పనిలోను దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నావంటే కేవలము ఆయన నిన్ను ఈ భూలోకంలోనే ఆశీర్వదిస్తాడు. మరణించిన తర్వాత కూడా ఆయన నిన్ను పరదేశంలో ఉండేటట్టుగా ఆయన చేస్తాడు. ఆయన వల్ల ఎన్నో అద్భుత కార్యాలు చ- జరిగినాయని మనం చూస్తూ ఉన్నాం కదా. ప్రతి సంవత్సరం కూడా మనం ఇది ఇది ఏదో ఒక ఆచారంలాగా దీన్ని అనుకుంటా పోతున్నాము. మళ్ళీ వచ్చే ఆదివారం ఇంతమంది జనం ఉండరండి. ఎందుకుంటారు? ఉండరు. ఎందుకంటే వాళ్ళ హృదయాలు ఇంకా తెరవలేదేమో, బండబారిపోయి ఉన్నాయేమో. ఇకనైనా మన కాలం కొంచెం అన్నది కనుక, మన కాలం కొంచెం అన్నది కనుక మనము ఈ బండబారిపోయిన హృదయాలు, చీకటి బారిపోయిన ఈ హృదయాలని తీసివేసి తీసివేసి మన దేవుని వైపు మళ్దాము. ఆయన వచ్చే సువార్త భారంలో సమస్తమైనదని మనకి ఎంతగానో సెలవిచ్చి ఉన్నారు. అదే మళ్ళీ వచ్చే వచ్చే సంవత్సరం మనం బ్రతికుంటామో లేదో తెలియదు, కానీ మరి ఈ సంవత్సరానికి నాకు ఈ మాట ఇచ్చినందుకు అయ్యగారికి ఎన్నో వందనాలు చెల్లించుకున్నాను. ఆ దేవుడు ఆ దేవుడి మాటలు చెప్పడానికి అదృష్టవంతులుగా నేను ఎంతగానో భావిస్తున్నాను. అలాగే మనము ఇకనైనా ప్రతి వారము, ప్రతి శుక్రవారము వీలైన సమయంలో ప్రతిదీ కూడా దేవునికి విలువగాను, దేవునికి అర్పించే బిడ్డలుగాను మనం ఉందామని
మీ అందరినీ నేను ఎంతగానో కోరుకుంటున్నాను. నాకు ఇచ్చిన ఈ చిన్న వాక్యాన్ని బట్టి మన వినికిడిలో దీవించును గాక.
చెల్లుమని కొట్టింది ఒకరు,
తన పైన ఊసింది మరి ఒకరు, చెల్లుమని కొట్టింది ఒకరు, తన పైన.